అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా నేను అన్నీ చేస్తున్నాను. చేసినవన్నీ కూడా చూసి మీరు చేసుకోండి. మీకు ఆరోగ్యంగా ఉండండి, మీరు అందంగా ఉండాలని మీ జుట్టు, మీరు తల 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 ముందు తల బాగుంటే ఆ తర్వాత అన్నీ బాగుంటాయి అన్నమాట. తల మందంగా వస్తుంది, జుట్టు రాలదు, చక్కగా మందంగా ఉన్నది కాకుండా రాలది కాకుండా జారుద్ది అనమాట. అంత బాగుంటుంది అనమాట. తల మెత్తగా ఉంటుంది, నమ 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 నమలా ఆడుతుంది అనమాట. ఇది చేసినందువల్ల మీరు చూసుకొని చేసుకోండి. ఇవి ఒక్కలు ఒక్కలు ఇవి మీకు తెలుసు కదా. తమలపాకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో తమలపాకులు చూసారా? ఈ తమలపాకులను ఒక్కలు నేను ఇప్పుడు ఎన్ని వేస్తానో ఎన్ని వేస్తానో చూడండి ఒకసారి మీరు చూసి నేను వేసినట్టుగా మీరు వేసేసుకోండి. మా బీట్రూట్ చూడండి, బీట్రూట్ సగం ముక్క తీసుకున్నాను నేను. సగం ముక్క కూడా ముక్కలు చేద్దాం, మిర్చిలు వేసుకుంటాం కదా, ముక్కలు చేద్దాం. మిర్చి తీసుకోండి అమ్మ చిన్నది. నీళ్ళు పోయకుండా మెత్తగా మిర్చి ఆడుకొని వస్తాను ఉండండి అమ్మ, నీళ్ళు పోయకూడదు. ఎలా మెత్తగా ఆడుకున్నాం. ఇప్పుడు ఇలాగ గుడ్డలో వేసేసుకోండి. ఒక గుడ్డలో తెల్లటి గుడ్డలో వేసుకుంటే రసం అంత శుభ్రంగా వచ్చేస్తుంది.
ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ తీసుకోండి, మనకి జ్యూస్ బాగా వస్తుంది. ఎందుకంటే మనం నీళ్లు పొయ్యం కదా, నీళ్లు పోయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి జ్యూస్ మనకు కావాలి కాబట్టి మీరు ఫ్రెష్గా ఉన్న తీసుకోండి.
ఇంకమ్మ ఒక్కలు చితకూడదమ్మా, మనము తుల్లిపోతాయి ఇవి, జాగ్రత్తగా చితగొట్టుకోవాలి.
ఇనప కళాయి ఒకటి తీసుకోండి. తీసుకొని ఇవి బాగా ఎగిరిపోతున్నాయి కింద నేల మీద పేపర్ పెట్టైనా కొట్టండి, లేదా ఇలా కళాయి మీద అయినా వేసి కొట్టేసేయండి. మనకి మెత్తగా పొడైంది చూసారా, కొన్ని కొన్ని ఉన్నాయి కానీ మెత్తగా పొడైంది. మిక్సీలో వేయకండి, ఎందుకంటే బ్లేడ్లు పాడైపోతాయి అనమాట. మనకి ఇలా చాలు. ఇనప కళాయి తీసుకోండి. ఇప్పుడు ఇనప కళాయిలో వేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి స్టవ్ మీద పెట్టి
ఈ ఒక్కల్లోనూ అమ్మ మనం కొంచెం నీళ్ళు ఎక్కువ వేయొద్దు, కొంచెం నీళ్ళు వేయండి అమ్మ.
ఇప్పుడు రెండు తమలపాకులు తీసుకోండి. ఇవ్వండి రెండు తమలపాకులు. ఇప్పుడు ఈ రెండు తమలపాకులు మీరు కడగండి నీళ్ళతో, ఎందుకంటే మనకు తలకు అప్లై చేసుకోవాలి కాబట్టి మీరు కడగండి ఆకుల్ని. కడిగిన తర్వాత ఇప్పుడు మనం ముక్కలుగా కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మేము ఆల్రెడీ ఒకసారి రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అప్లోడ్ చేసాము వీడియో, చాలామంది చూశారు, మంచి రిజల్ట్ కూడా వచ్చిందని కామెంట్స్ పెట్టారు.
మేము మాత్రం ఇప్పుడు పెట్టుకుంటుంటామమ్మా. నేను
మేము అప్పటి నుంచి ఇప్పుడు దాకా వాడుతూనే ఉన్నాం.
నేను మాత్రం పెట్టుకుంటా ఇప్పుడు కూడా. ఇవమ్మా ఈ ఈ తమలపాకు ముక్కలు ఇందులో వేసుకుందాం మనం. శుభ్రం గిల్లేసి వేసుకోవాలి కదా. ఇవి చూడండి ఒకసారి శుభ్రంగా కత్తిరించి వేసేసుకున్నాను. మీరు కూడా అలాగే కత్తిరించి వేసుకోండి. చూడండి ఒక్కళ్ళు ఎంత ఇనుగా వస్తున్నాయో రంగు ఒకసారి చూడండి.
అమ్మా అది అలాగా చూసారు, దగ్గరికి అయినాయి కదా, వేసిన నీళ్ళు ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము బీట్రూట్ మనం శుభ్రంగా మెత్తగా మిర్చిలు వేసుకొని వడపెట్టుకున్నాం కదా, ఇది చేస్తున్నాను చూడండి ఒకసారి మీరు. రెండు కాంబినేషన్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు నేను చెప్పినట్టుగా చేసుకోండి, మీరు సూపర్గా ఉండకపోతే నన్ను అడగండి. అమ్మా చూడండి ఎన్ని నీళ్ళు వేస్తే ఎన్ని నీళ్ళు అయినాయో చూసారా. ఒక్క తల వరకే, చిన్న ఒక్క తల వరకే నేను వేస్తున్నాను చూడండి. వడపోసుకోవాలి, శుభ్రంగా వడపోసుకోవాలి, ఆ ముక్కలు పడకూడదు.
మళ్ళీ స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడైన తర్వాత గో
అలా మా అలాగా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే ఎన్న పౌడర్ వేసుకోవాలమ్మా. ఎన్న పౌడర్ అంటే గొట్టి గోరింటాకే, ఇందులో ఏమి కలవకూడదు, గోరింటాకు పొడే వేసుకోవాలి. ఎంత కలుస్తుందో అంత వేసేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేయమాకండి, చూసుకొని వేసుకోండి. ఉండలు పడతాయి కడతాయి కదా, ఉండలు లేకుండా కలుపుకోండి, చక్కగా నీట్గా చేసుకోండి, బాగుంటుంది తల సూపర్గా ఉంటుంది.
ఇదంతా కూడా స్టవ్ ఆన్లో ఉండంగానే చేస్తున్నామండి. చూడండి చూపిస్తా, ఇదిగోండి.
స్టవ్ ఆన్ ఉండగానే చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మనకి బాగోదు.
మనం ఇందాక ఇనపకళాయి తీసుకున్నాం కదండి ఫస్ట్, అదే ఇనపకళాయిలో మనం కలుపుకుంటున్నాం.
ఆ ముక్కలు తీసేసాను, కలుపుకుంటున్నాం, అందులోనే మనం కలుపుకుంటున్నాం, వేరే దాంట్లో అక్కర్లా. ఇనప కళాయిలోనే ఉంచుకోవాలి, కలుపుకోవాలి. ఉండలు ఉన్నాయి, ఉండలు కలుపు లేకుండా తీసుకొని చూసుకొని తీసుకోండి అమ్మ.
మనకు చూసారా ఎలా ఉడుకుతుందో, గోరింటాకు బీట్రూట్ జ్యూస్లో బాగా ఉడుకుతుంది. ఉండలు కూడా లేకుండా మనం కలుపుకుంటూ ఉంటే అసలు చాలా బాగుంటుంది. మీ హెయిర్ అనేది సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.
స్టవ్ ఆన్ చేసి ఆఫ్ చేసానమ్మా నేను.
ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేస్తాము. ఇంకా
ఇంక చల్లారిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనము చల్లారిన తర్వాత మూత పెట్టుకొని పొద్దున్న పూట కానీ చేసుకుంటే మీరు ఏడింటికి ఆరింటికి అలా చేసుకొని ఉంచుకుంటే సాయంత్రం నాలుగింటికల్లా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు సాయంత్రం పూట చేసింది మాత్రం రేపు పొద్దున్నే పెట్టాలి, ఇప్పుడు పెట్టకూడదు. ఇప్పుడు రేపు పొద్దున్న వరకు దీన్ని తీసే పనే పనే లేదు, ఇంకెలా ఉంచేస్తానమాట. అది రేపు పొద్దున్న మీకు నేను చూపిస్తాను.
ఎందుకంటే మేము మేము ఇప్పుడు సాయంత్రం చేసామండి. ఇది సాయంత్రం నాలుగింటికి, కానీ రేపు పొద్దున్న, అందుకోసం రేపు పొద్దున్న. ఇది ఉదయం అండి. ఉదయం లేచిన తర్వాత మనం ఇప్పుడు మూత తీస్తున్నాము. కలర్ కూడా మీరు చూద్దరు కానీ మీకు అంతా క్లియర్గా చూపిస్తాము. ఇప్పుడు మనం కలర్ చూస్తే మనం ఇనప కళాయిలో వేసాం కాబట్టి బ్లాక్ అయిందని కాదండి, ఇది బ్లాక్ అవుద్ది కూడాను. చూసారు ఎంత బ్లాక్గా ఉందో. మరీ గట్టిగా మరీ పలసగా కలపలేదు, మనం నిన్న కలుపుకున్నప్పుడే బాగా కలుపుకున్నాం కాబట్టి మీకు ఇప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే మన హెయిర్కి డై ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా మనకు వస్తుంది అనమాట. ఒకసారి మళ్ళీ బాగా మొత్తం కలపండి. రాత్రి నుంచి అలా నానింది కాబట్టి కలపండి. టైం లేని వాళ్ళు కనీసం ఒక రెండు గంటలైనా నానబెట్టుకొని అప్పుడు రాసుకోండి. టైం ఉన్న వాళ్ళు రాత్రంతా నానబెట్టుకోండి. ఇప్పుడు మీకు వైట్ హెయిర్ ఉన్న వాళ్ళని చూపిస్తున్నాను. మా పక్కింటి అమ్మాయి అనమాట, అంటే మాకు దగ్గరలో ఉన్న అమ్మాయి అనమాట. అమ్మాయికి వైట్ హెయిర్ వచ్చేసింది. ఆ వైట్ హెయిర్కి చాలా రాస్తూ ఉన్నారు, అందుకని అక్కడక్కడక్కడ అంటే మేము చెప్పినే కొన్ని రాస్తున్నారు, అక్కడక్కడక్కడ బ్రౌన్ కూడా కనిపిస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఆలకే మనం రాస్తున్నాము చూడండి, బ్రష్ పెట్టి మనం రాసుకుంటున్నాము. ఎక్కడైతే మనకి వైట్ హెయిర్ ఉందో ఆ భాగంలో ఎక్కువగా కొంచెం మందంగా రాస్తున్నాము. వైట్ హెయిర్ లేని చోట రాయని అవసరం లేదండి, ఉన్న చోట రాస్తే చాలు. అది కూడా రాసిన తర్వాత కనీసం ఒక రెండు గంటలైనా మీరు అలా పెట్టుకోండి. పెట్టిన తర్వాత స్నానం చేసేటప్పుడు మామూలు ప్లెయిన్ వాటర్తో చేయండి. మరుసటి రోజు షాంపూ పెట్టుకోండి. ఇది రాసుకునేటప్పుడు కూడా, రాసిన తర్వాత కూడా కనీసం మీరు ఒక రెండు గంటలైనా ఉండండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నది అస్సలు ఉండదండి. రాసిన తర్వాత కూడా మీరు చూద్దరు కానీ చాలా సిల్కీగా షైనీగా ఉంటుంది హెయిర్ అన్నది కూడా చాలా బాగుంటుంది. కానీ వారానికి ఒక రెండు సార్లు రాసుకుంటే రిజల్ట్ త్వరగా వస్తుంది. బ్లాక్గా మారడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చాలా మంచిది ఇది రాసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రాసిన రోజు మాత్రం బ్రౌన్ వస్తుందండి. ఆ తర్వాత మనం రాసుకుంటూ రాసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బ్లాక్ వస్తుంది. ఈ రోజు రాసాం కదా, ఈ రోజు బ్లాక్ రావాలి వస్తుందేమో అని అనుకోకండి, రాదు, ఏది రాదు, ఇదే కాదు, ఫస్ట్ బ్రౌనే వస్తుంది.